దుమ్మిట్లు ఎత్తిపోస్తే ఎట్లుంటుంది? అట్లా తీసి కండవ తీసి ఇటు కొట్టి అనుకుంటూ పోయినాడు బయటికి. అబ్బా, అయితే నేను మా పాట మాత్రం కరెక్ట్ సరిపోయింది వానికి. ఆమేన్. యుద్ధము, హల్లెలూయా. ఎంత స్పీడ్గా పోయినాడో అంతే స్పీడ్గా వచ్చి నాట్యం చేస్తున్నాడు యుద్ధము అని. ఏం జరిగిందిరా అని నాకు అర్థం కాల. మళ్ళా తెలుసుకున్న విషయం ఏంటంటే ఇక్కడ గొనిగి సనిగి కండువ తీసి దులిపి వేసుకొని అదృష్టవంతుడు దేవుడు ఆరాధించుకున్న కృప ఇస్తే ఈ ఆరాధన వద్దని బయటికి పోయినాడు దరిద్రం పట్టడానికి. బయటికి పోగానే ఇద్దరు యవనస్తులు కొట్లాడుకుంటున్నారట. ఆ కొట్లాడుకుంటా ఉంటే సడన్గా కరెంటు పోయిందో, సడన్గా అక్కడ చీకటో మరి ఏదో సంథింగ్ అయింది. ఆమె ఇద్దరు కలిసి వచ్చి వీని మీద పడ్డారట. పడి మామూలుగా కుమ్మలేదట. ఇక వాడికి మందిరం తప్ప ఇక ఏమి లేదు. దేవునికి స్తోత్రం. ఆధారం ఆధారం నీవేనయ్యా, కుమ్మితే తప్ప. హల్లెలూయా. ఇంకా దెబ్బలు తట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి పిల్లిలాగా నిలబడ్డాడు ఇక్కడ. ఆ పెద్ద పుల్లాగా పోయింది అది. ఇట్లా తీసి మళ్ళీ ఇట్లా దులిపి, ప్రభు దులిపితే ఎట్లుంటుంది చూసారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దులపడం ఆయన పని, మన పని కాదు. వచ్చి ఇంకా నేను కూర్చోమంటే కూర్చుంటాడు, ఏమంటే లేడు చేతులు. ఫస్ట్ ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చినాడు ఆయనే. యెహోవా యందు భయభక్తులు. హల్లెలూయా. అది ధన్యులుగా ఉండండి రబ్బావంటే దరిద్రులుగా ఉంటామంటున్నారు చాలా మంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. దెబ్బలు ఎంతమందికి కావాలా? మాట వినకుంటే ఈ దెబ్బలేమా? ఇప్పటికే చాలా మంది దెబ్బలు తింటున్నారు. ఒక దెబ్బరే, ఒక దెబ్బ ఏం పడుతున్నాయన్న, పడతాయన్నా దరిద్రం. దరిద్రాన్ని పోగొట్టే మందు నీకు ఇస్తున్నా నేను. దరిద్రాన్ని పోగొట్టే ఔషధం దేవుని మాట.
ఆమెన్. బాగా తాగు, బాగా తిను. Amen. Eat cricket, sleep cricket, అది కాదు ఇది. హల్లెలూయా. ఈట్ వర్డ్, దేవుని మాట విను, దేవుని మాట తిను, దేవుని మాటను నెమరువై, దేవుని మాటతో వచ్చే బలముతో అడుగులు వేయి, ధన్యుడిగా మార్చబడతావు. హల్లెలూయా, ఆమేన్. మాటను విని వచ్చిన నేను ఇక్కడికి, ఎవరి మాట కాదు, సర్ స్వయాన ప్రభు మాటనే. అందుకే మీ అన్ మీ అందరి అందమైన ముఖాలు చూసే దేవుడు కృప ఇచ్చాడు నాకు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, దేవుని మాట వింటే నువ్వు ధన్యుడు అయిపోతావు. అక్కడికే కాదు, ఏమవుతుందంటే మళ్ళా నలభై ఆరో వచనం, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అన్ని తరాలకు ఆమెను దేవుడు ధన్యురాలుగా చేయడమే కాదు, ఆమెను దేవుడు ఏం చేశాడు? ఘనపరిచాడు. దేవుని మాట వినే ప్రతి వానికి ఘనత కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఖ్యాతిని మంచి పేరును మీకు కలగజేస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. కాబట్టి ఆశీర్వదింపబడింది, రెండవదిగా ధన్యురాలని పిలువబడింది, మూడవదిగా ఘనతను నొందినదిగా మార్చబడింది. ఎవరు? మరియమ్మ. దేని బట్టి? దేవుని మాటను వినుట బట్టి. అందరు చెప్పండి, దేని బట్టి? ఆ దేవుని నామానికి మహిమ కలంగా. ఆ రోజు అని చెప్పింటే ఇనింటే బాగుండు, ఆ రోజు అని చెప్పింటే ఇనింటే బాగుండు, ఆ రోజు అన్ని. అందుకే అనుకూల సమయం ఇదే, రక్షణ దినం ఇదే. ఈ దినం దాటుకుంటే మళ్ళీ రేపు ఉందో లేదో నాకు తెలియదు. చర్చి దాటుకున్నాక ఉంటావు నాకు తెలియదు. కాబట్టి ఇప్పుడే ఏదో ఒకటి చేసేసాయి. ఆమేన్, హల్లెలూయా. దాని తర్వాత ఆది కాండం ఇరవై రెండు పద్దెనిమిది, ఆది కాండం ఇరవై రెండు పద్దెనిమిది, ఇరవై ఆరు ఐదు, ఇరవై రెండు పద్దెనిమిది, ఇరవై ఆరు ఐదు. దీంట్లో చూస్తే అబ్రహాము దేవుని మాట విన్నాడు. నీవు నేను చెప్పిన మాట విన్నావు కాబట్టి నేను నిన్ను ఏం చేయబోతున్నాను? నిన్ను బట్టి జనములను నేను ఆశీర్వదించబోతున్నాను అన్నాడు దేవుడు. ఒక్క వ్యక్తి దేవుని మాట వింటే ప్రాంతం అంతా ఆశీర్వదించబడుతుంది యేసు నామములో. నీ ఇంట్లో నువ్వు యజమానుడు, మీరు ఇంట్లో యజమానులు. ఆమె మీకు యజమానుడు దేవుడు, అంటే మీ కిరీటం దేవుడు. హల్లెలూయా. మీకు కిరీటం దేవుడు. అయితే మీరు భార్యకు ఏమై ఉన్నారు? కిరీటాలు అయి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పురుషులు పురుషునికి శిరస్సు యేసయ్య అయితే స్త్రీకి శిరస్సు భర్త. దేవునికి స్తోత్రం. యేసయ్య కాదు, భర్త. హల్లెలూయా. కాబట్టి కిరీటాలు వినండి జాగ్రత్తగా. మీరు మీరు దేవుని మాట వింటే మిమ్మును బట్టి మీ ఇంటి వారిని అందరినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, మీ తరాన్ని ఆశీర్వదిస్తాడు, మీ పిల్లల పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, మీ వంశాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రతి దాంట్లో ఆశీర్వాదం కనబడుతుంది. ఎందుకంటే ఈయన ఆశీర్వదించే దేవుడు.
సకల ఆశీర్వాదములకు ఈయన కర్తయున్న దేవుడు. హల్లెలూయా. ఆయన ఆశీర్వాదించే దేవుడు. ఆయన ఆయన స్టైలే ఆశీర్వదించడం. ఆయన యొద్దకు వచ్చి వారిని ఆశీర్వదించే దేవుడు ఆయన. నువ్వు ఇంకా ఆయన మాట వింటే నువ్వు ఒక్కని కాదయ్యా, నిన్ను బట్టి నీ భార్య కదా ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటుందండి. నీ లోగిట అనండి అందరు కూడా. ఆ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉంటారు. దేవునికి స్తోత్రం. యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడు ఈటి రీతిగా ఉంటాడని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా? సొంత ఇల్లు కాదు. గొప్ప ఆశీర్వాదం ఏం తెలుసా? సొంత కారు కాదు. గొప్ప ఆశీర్వాదం తెలుసా? నాలుగేళ్లకు ఉంగరాలు కాదు, నాలుగు సేర్లు బంగారం కాదు. గొప్ప ఆశీర్వాదం ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కిలకిల కిల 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 నవ్వుకుంటా ఉంటారు, కక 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 నవ్వుకుంటా ఉంటారు. స స స సంబరాలు అంబరాలు దాడుతుంటాయి. అది ఆశీర్వాదం అంటే. హల్లెలూయా. దేవుని మాట వినడాన్ని వినుటను బట్టి అబ్రహాం ఇంట్లోకి నవ్వు వచ్చింది. అప్పటి వరకు ఆస్తులు ఉన్నాయి, అప్పటి వరకు పాస్తులు ఉన్నాయి, అప్పటి వరకు పనులు ఉన్నారు, అప్పటి వరకు అన్నీ ఉన్నాయి, తప్పుడు నిర్ణయాలు ఉన్నాయి, తప్పుడు ప్రాంతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే దేవుని మాట అబ్రహాము విన్నాడో, ఆయన మాట ప్రకారం నడుచుకున్నాడో, ఆయన మాట ప్రకారము ఆయన మాట ప్రకారము ఆయన ప్రేమించిన ఇస్సాకును దేవుడికి ఇవ్వడానికి సిద్ధపడ్డాడో, ఆ మాట ప్రకారము ఏం జరిగింది? దేవుడు అతన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆ ఇంట్లో నవ్వులతో నింపేశాడు. హల్లెలూయా. Oh mighty God, I worship you Lord. దేవుని మాట వింటే నవ్వులే నవ్వులే నవ్వులు అనండి. ఆ పువ్వులే పువ్వులు. హల్లెలూయా. మాట వినకుంటే దాని ఆపోజిట్ ఏంటి? ఏడుపులే ఏడుపులనండి. వాడికి కొత్త బట్టలు వేసినా ఏడుస్తాడు, కొత్త బంగారం ఇచ్చినా ఏడుస్తుంది. ఆమె ఏం పెట్టావు, ఏమిచ్చావు, చలి జ్వరం వచ్చింటది ఎప్పుడు చూసినా. ఛీ, దేవుని మాట వింటే హల్లెలూయా. అయ్యా నాకు బంగారం వద్దు, డబ్బు వద్దు, నువ్వు నాతో ఉన్నావు చాలయ్యా, సంతోషంగా మనం ఉన్నాం చాలయ్యా. దేవునికి ఇది ఉంటుంది అక్కడ సమాధానం. హల్లెలూయా. నా భార్య పోయి కోర్టులో కే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందన్న, కేసు కేసు పెట్టిందంట, బంగారం కొనించినందుకు కేసు. ఆమె హల్లెలూయా. భర్త పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడంట, ఎందుకు? బంగారం తీసుకుపోయినందుకు కేసు. చీ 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 చీ. అడుగు అడుగులు పెట్టే ప్రాంతాలు కాదు అవి విశ్వాసులు. హల్లెలూయా. న్యాయాధిపతి ఆయన. ఏదున్నా ఇక్కడ పరిష్కారం జరిగిపోవాలా, ఏదున్నా దేవుని సన్నిధిలోనే మొత్తం అయిపోవాలి, అంతే తప్ప దాన్ని మనం Praise God. దేవుని చేత ఆశ, దేవుని మాట వింటే ఆ ఇంట్లో మామూలుగా ఉండదు. రక్షణను గుడిచిన సునాద గీతాలు వినబడుతూ ఉంటాయి అక్కడ. హల్లెలూయా. గొడవలు, అల్లర్లు, కేకలు, అబ్బా బాబా బాబా అవన్నీ కనబడవు. అబ్రహాము ఏమయ్యాడు? నీవు నా మాట వినిన దాన్ని బట్టి నేను నిన్ను జనములకు తండ్రిగా చేస్తున్నాను. నిన్ను బట్టి నిన్ను బట్టి అనేక జనములు ఆశీర్వదించబడతారన్నాడు యేసయ్య. ఆమేన్. ఇప్పుడు ఒక ఒక మాట చెప్పమంటారా? ప్రవచనాలు చాలా వస్తున్నాయి బయటికి. నీ ఒక్కరిని బట్టి ఈ పట్టణాలన్నింటినీ దేవుడు దీవిస్తాడు. నిన్ను ఒక్కరిని బట్టి ప్రాంతాలన్నీ దీవించబడతావు. నువ్వు స్కూల్లో పనిచేసినా, కాలేజీలో పనిచేసినా, కంపెనీలో పనిచేసినా, ఫ్యాక్టరీలో పనిచేసినా, నువ్వు ఎవరి దగ్గర పనిచేసినా నిన్ను బట్టి వారు ఆశీర్వదించబడడం ప్రారంభిస్తారు. నిన్ను బట్టి వారి జీవితాల్లో కార్యాలు జరగడం ప్రారంభం అవుతాయి. ఎందుకంటే నువ్వు దేవుని మాట వినేవాడివి కాబట్టి. హల్లెలూయా, ఆమేన్. ఒక్క అబ్రహామును బట్టి ఈరోజు ప్రపంచంలో అన్ని ప్రాంతాలు దీవించబడ్డాయి. ఆమేన్. సగం అబ్రహాం సంతానమే ఉంది. అందరూ ఆమేందని చెప్పండి. దాంట్లో మనం కూడా కలుసుకుందాం. అందరు హల్లెలూయా చెప్పండి. ఒక్కడు మాట వింటే ఇంత జరిగింది. నేను అంటాను, ఒక్కడు మాట వింటేనే అంత ఆశీర్వాదం వస్తే ఇక్కడ ఇంతమంది ఉన్నాం. మనం అందరం ఆయన మాట వినడం ప్రారంభిస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? నరకం ఖాళీ అవుతుంది, పరలోకం నింపబడుతుంది. దేవుని బిడ్డ, ఆ నరకంలో సైతాన్ గాడు ఒక్కడే ఉంటాడు, ఇంకెవడున్నారంతో ఆడొక్కడే ఉండాలి యేసు నామములో. వాని ఒంటరిని చేయాలి మనం. హల్లెలూయా. ఆ కంకణం కట్టుకోండి. సైతానా, నా ఇంట్లో కాదు, నా గడప కాదు, నా ప్రాంతం కాదు, నా రాష్ట్రం కాదు, నా దేశం కాదు, ఎక్కడ నీ ఉనికి కనబడొద్దు. యేసు నామములో నేను ఆయన మాట వినేవాడిని అని చెప్తే చాలు. ఆయన మాట వింటే దయ్యాలు కూడా పారిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అబ్రహాం ఒక్కడు ఇన్నదాన్ని బట్టి ఏమయ్యాడమా? అనేక జనములు ఆశీర్వదించబడ్డాయి. చెప్పండి అందరు కూడా. అయితే సీన్ ఎక్కడ తెలుసా? ఆ మోయాబు పర్వతంలో ఒక పర్వతం దగ్గర ఇస్సాకుకు అర్పణ చేసినప్పుడే జరిగింది. మాట వినడం అంత సులువు కాదు. మాట విన్నప్పుడు అన్ని తగ్గించుకోవాలా, కొయ్యబడాలా, సమర్పణ రావాలా. దేవునికి స్తోత్రం. అబద్ధాలు మాట్లాడొద్దు అంటాడు దేవుడు. నోటిని కట్టేసుకోవాలా. అబద్ధాలే పరిస్థితులు వస్తాయి ముందుకు. అబద్ధం చెప్పకుంటే అక్కడ కార్యం జరగదు. నూరు నూరు అబద్ధాలు ఆడైనా ఆడి చేస్తాడు కదా, దేవుని స్తోత్రం. ఇంకా వీడి జీవితం అంతా ఆడుకుంటుంటాడు. అది కాదు కదా. అటువంటి సంబంధాలను కూడా మనం నోరు మూసుకున్నాం అనుకో, అది అంత ఈజీయా? అంత సులువా? కష్టమే. అయినా దాన్ని నువ్వు తట్టుకుని ఇది దేవుడి మాట అని నిలబడ్డావు అనుకో, ఆ ఒక్క దాన్ని బట్టి ఎంతోమంది ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. కాబట్టి దేవుని మాట అంటే నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. అది దేవుడు చెప్తున్న మాట. నేను దేవుని మాట అంటే నా ద్వారా అనేకులు. ఈరోజు మీరు ఒక్కడు మాటిని ఇక్కడికి వచ్చి నిలబడితే మీరు అందరూ ఆశీర్వదించబడ్డారా లేదా? ఇప్పుడు మీరు కూడా మాట వింటే ఏమవుతారు? మిమ్మల్ని బట్టి మిమ్మల్ని బట్టి మీరు ఏ సందులో ఉన్నారో, ఏ కాలనీలో ఉన్నారో, ఏ మార్గ ఏ ప్రాంతం, వారందరూ కూడా ఏమవుతారు? Praise the Lord. ఇట్లా సాక్ష్యాలు రావాలా. ఆ పక్క సందులోకి అంతా వచ్చిందంట రోగాలు, ఈ సందులో రోగాలే లేవే, మున్సిపాలిటీలు ఏం పని చేయకున్నా ఏం లేదయా, ఇంట్లో ఒక ఆయన ప్రార్థన చేసేవాడు ఉన్నాడు, దేవుని మాట వినేవాడు ఉన్నాడు, ఆ మాట వినేవాడిని బట్టి ప్రాంతం అంతా కూడా తెగులు లేకుండా ఆగిపోయింది అని చెప్పాలా. అది సాక్ష్యం. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసి ప్రార్థనకు పోయే వాళ్ళు ఉన్నారు అక్కడ అంటే ఆ ఇంట్లో పోతారు చూడండి, అది సాక్ష్యం. ఏమో ఎవరు తెలియదు. ఈ ప్లాస్టిక్ కవర్లో పెట్టి టుపు టుపు తిప్పి అని పెట్టుకొని వస్తాయి, ఎవరు తెలుస్తుంది? చిన్న బైబిల్ ఉందనా అన్నా కిరణ్ అన్నా, చిన్న బైబిల్ జోబుకి సరిపోవాలట అది. అంటే ఇది ఎక్కడ పోతుండే ఎవడికి తెలియద్దు. ఇదేం సాక్ష్యం ఇది? ఈ లోకంలో మీరు వాక్యం పట్టుకొని ఎట్లుండాలంట? జ్యోతుల్లాగా ఉండాలని వాక్యం చెప్తుంటే ఈడేం చేస్తాడు? మంచం కింద కొంచెం కింద దీపస్తంభం మీద ఉండాలా వెలుగో. అందుకే నేను పెద్ద బైబిల్ తీసుకున్నా, కాస్ట్లీ బైబిల్. హల్లెలూయా, ఆమేన్. బేరాలు సేరాలు ఆడుతుంటారు కొంతమంది, తగ్గానా రెండు రూపాయలు. ఛీ, ప్రైజ్ the lord. Doctor దగ్గర పోయి అడుగు అట్లా, డాక్టర్ దగ్గర అట్లా అడగరు, ఎంత సార్, ఉండు సార్, తెస్తా సార్ అని పోయి అన్ని తీసి ప్రాణం అంటే అంత ప్రాణం. హల్లెలూయా. కానీ వాక్యం దగ్గర దేవుని దగ్గరికి రాగానే ఏం పట్టింటది? దాని పేరేం పేరంటే పిసినారి ఆత్మ. అది చాలా డేంజర్ వాక్యము. ఇంకో విషయం తెలుసా, ఈ ఒక్క బైబిల్ మన దగ్గరికి రావడానికి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడతారు. దాన్ని మనకు వందలలో ఇస్తారు. దానికి కూడా మనం ఏం చేస్తాం? చిల్లర చిల్లర చిల్లర. చి వద్దు, దేవుని మాటలు వినండి. హల్లెలూయా. నీవు మాట వింటే నిన్ను బట్టి అనేకులను దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు చెప్పాలా గట్టిగా.
చివరిగా హైలైట్ మాట చెప్పి చివరిగా ముగిస్తాను. ఆమేన్. ముప్పై నాలుగు నిర్గమకాండ ముప్పై నాలుగు ఐదవ ముప్పై ఐదవ వచనం. ఓ వండర్ఫుల్ జీసస్.
మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూచిరి.
ఆమెన్. అందరు ఆమెన్ అని చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక దేవునికి స్తోత్రం. కొత్త నిబంధనలు దొరకదు అది, నిర్గమకాండం పాత నిబంధనలు ఉంటుంది. సరే, ఏం జరిగింది అక్కడ? మోషే ఎక్కడికి పోయాడు? సినాయి పర్వతం పైకి. దేనికోసం పోయాడు? ఈయనంతటి ఈయన పోలే, దేవుడే పిలిచాడు, నీతో మాట్లాడాలి రా బాబు అని. సో అక్కడ పోయినాక దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. అందరు చెప్పండి, దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. దేవుడు మాట వింటున్నాడు, వింటున్నాడు, వింటున్నాడు. ఫస్ట్ ఆ పొద దగ్గర నుంచి ప్రారంభమైంది. దేవుని మాట వింటూనే ఉన్నాడు మోషే. వింటూ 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 ఒక సమయం వచ్చింది, అన్నిటిని వదిలేసి దేవుని మాటను మాత్రమే వినడానికి పోయాడు. దేవుని మాటలు మాత్రమే వింటున్నాడు. దేవుని మాటలు వింటూ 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 వింటుంటే ఏం జరిగిందో తెలుసా? ఆయన ముఖము ప్రకాశింపబడడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. దేవుని మాట వినము కాబట్టి మన ముఖాలు ఎట్లుంటాయి? వికారంగా ఉంటాయి. దేవుని మాట వినేవాడు ముఖంలో ఎప్పుడు గ్లామర్ ఉంటుంది, వాడు ఎప్పుడు ప్రకాశంగా తాజాగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవునికి స్తోత్రం. సో ముఖం ఏమైందట? ప్రకాశిస్తా ఉన్నది. అంటే దేవుని మాటలో ఏముంది? ప్రభావం ఉన్నది. ఆ మాట వింటే ప్రభావం మనలోనికి వస్తుంది. ఆ ప్రభావం మనలో నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. ఎంత ప్రభావం ఉంటుందంటే ఎదుటోడు చూడలేడు, అంత ప్రభావం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను వినండి. కటింగ్ షాపుకి పోయినాక జుట్టంతా పెరిగింది, గడమంతా పెరిగింది. షాపుకి వెళ్ళాం. షాపుకి వెళ్ళేటప్పుడు ఒక లాగుంటాం, మాసిపోయి వికారంగా. కానీ షాపుల నుండి బయటకు వచ్చినాక ఎట్లా కనబడతాం? ఫ్రెష్గా కనబడతాం, అన్ని పోయింటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది సహోదరులకు సహోదరులకు మీకు బ్యూటీ ప్యారలల్స్ కదా, ప్రొద్దుటూరులో ఎక్కువ ఉన్నాయి, సందులకు గొంతులకు. ఏమున్నా ఒక ఆవిడ బోకులు తమ్మినట్టు తోమసులేని అయి ఉంది కానీ కదా. దేవునికి స్తోత్రం. సో పోయేటప్పుడు ఎట్లుంటారు? ఉదాహరణకు పెళ్లి కూతురు కదా, పోయేటప్పుడు మామూలుగా ఉంటుంది. లోపల పోయినాక ఇంకా ఆమెను ఆ చేసి ఇది చేసి బయటికి తెచ్చారు, ఎట్లుంటుంది ఆమె? అసలు ఆ ముఖం కొన్నిసార్లు గుర్తుపట్టలేకపోతాం పరిస్థితి. అక్కడ పోయగానే ఏమొచ్చింది? కటింగ్ షాప్ పోతే మార్పు వచ్చింది, బ్యూటీ పార్లర్ పోతే మార్పు వచ్చింది, పిల్లోడు స్కూల్ పోతే స్కూల్ పోయి వచ్చినాక మార్పు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మందు షాపుకి పోయినాడు అనుకో, మందు బాబు పోయేటప్పుడు ఒక లాగుంటాడు, వచ్చేటప్పుడు పోయేటప్పుడు సూట్ గీటేసి బాగా బట్టలు గిట్టలు పెట్టి నీట్గా ఖద్దరు చొక్కా వేసేసి నీట్గా బ్రాస్లెట్ గీసి ట్యాప్ ట్యాప్ చేసి అని లోపడిపోతాడు. బయటకు వచ్చేటప్పుడు ఎట్లా వస్తాడు? చెప్పాల గట్టిగా. ఆమెన్. ఈ బటన్ ఎక్కడుంటుందో వానికే తెలియదు, ఉంగి ఎక్కడుంటాయో తెలియదు కదా. అంత అంటే ఏదో ఒక మార్పు. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కడు ఒక దాంట్లోకి పోయి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఒక లాగుంటున్నాడు, వచ్చేటప్పుడు ఒక మార్పుతో వస్తున్నాడు. అవునా కాదా? అందరూ ఆమేందని చెప్పండి. నా బాధ అంతా ఏంటంటే, నువ్వు దేవుని మందిరానికి వచ్చిన వాడవు, వెళ్ళేటప్పుడు వచ్చిన వాడవు ఒక రీతిగా వస్తున్నావు, వెళ్ళేటప్పుడు మాత్రము దేవుని మహిమతో నువ్వు వెళ్ళాలన్నదే దేవుని ఆశ అయి ఉన్నది, అది దేవుని కోరిక అయి ఉన్నది. ఈ ప్రాంతాన్ని వదిలి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఒక మార్పు కనబడాలా, సంథింగ్ ఒక మార్పు. నీవు వెళ్ళి నేను మారానని చెప్పడం కాదు, ప్రజలు నిన్ను చూసి చెప్పాలా మారారా వీడా అనేసి. ఆ ప్రభావం నీలో కనబడాలా. అది ఎప్పుడు కలుగుతుందంటే నువ్వు దేవుని మాట విన్నప్పుడే. దేవునికి స్తోత్రం. సెల్ఫ్ డబ్బా వద్దు మనకు. అనేకులు మన గురించి పొగడ్డం ప్రారంభిస్తారు. ఆమేన్. సామెతలు ముప్పై ఒకటిలో చూస్తే తన భర్త భార్య గురించి పొగుడుతాడట. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఘనపరుస్తాడట. ఆ రీతిగా భర్త అయిన యేసయ్య భార్యలైన మనను పొగడడం ప్రారంభించాలి దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతనిలో నేను ఏ దోషాన్ని చూడలేదు, అతనిలో నేను ఏ వంకరతనాన్ని చూడలేదు అని ఒక ప్రత్యేకత మనలో కనబడాలా. ఈరోజు మందిరానికి వచ్చావు, ఈరోజు కూర్చున్నావు, మొదటి ఆరాధనలు ఉన్నావు, ఇప్పుడు ఆరాధన అయిపోయినాక వెళ్ళబోతున్నావు. ఈ వారమంతా కూడా ఒక ప్రత్యేకత కనబడుతుండాలా. హల్లెలూయా. మందిరం అని ఇది ఒక బ్యూటీ పార్లర్ లాంటిది, మందిరం ఇది ఒక కటింగ్ షాప్ లాంటిది, మందిరం ఒక స్కూల్ లాంటిది, మందిరం ఒక కాలేజ్ లాంటిది. మందిరంలోనికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి ఇక్కడ. అయితే ఆత్మగల ఆత్మలో జరుగుతాయి, లోపల జరుగుతాయి, బయట కాదు. అయితే లోపల జరుగుతున్నప్పుడు లోపల ఉన్నవన్నీ కూడా బయటికి పోయినప్పుడు నీకు తెలియకుండానే ప్రకాశము నీలో నుండి ప్రవాహించడం ప్రారంభించబడుతుంది బయటికి. నీ ముఖం కూడా స్టిఫెన్ ముఖం వలె, దేవదూతల ముఖం వలె మార్చబడుతుంది. దేవుని మాట వింటే జరుగుతుంది ఇది. ఆమేన్. సింపుల్ అండి. Face is the index of mind అన్నాడు ఒకడు. నీ ముఖమే చెప్తుంది నువ్వు ఎవడో. దొంగడు ముఖం ఎట్లుంటుంది, దొర ముఖం ఎట్లుంటుంది మాకు తెలుసు. పోలీసు వాళ్ళు ఎట్లా పట్టుకుంటారు? I test అంట, ఐ చెప్తుందట కిచకిచ కిచక్ అని. అది దొంగ. దొర అట్లా కిచకిచి ఉండదు, మామూలుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీలో నువ్వు దేవుని మాట వినేవాడు అయితే నీ ముఖం ఎప్పుడు కూడా ఎట్లుంటుంది? కరెక్ట్గా లెక్క పెట్టాడు అని చెప్పండి, ముప్పై రెండు బయట ఉంటాయి అని. దేవుని మాట వినవాడికి ఏముండవు? ఇప్పుడు వరకు వాళ్ళ పనులే చూడలేదన్న, పనులు ఉంటాయి కదా.
ఉన్నాయి కానీ చూపలేని పరిస్థితి. కారణం, మాట వినరు వాళ్ళు, మాట వినరు వాళ్ళు. అందుకే ఎన్ని పూసినా ఏముందమ్మా, ఏం మారదు. హల్లెలూయా. దేవుని మాటను పూసుకో, గుండెల్లో అన్నీ మారిపోతాయి. సర్వ శరీరానికి ఆరోగ్యము, ఎముకలకు బలము, సత్వ కలుగుతాది. ఆమేన్. అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. ఆమేన్. దేవుని మాట వింటే నంబర్ వన్ బలంగా ఉంటాం. అందరు చెప్పండి. రెండవది, మాట వింటే ప్రయాస అంతా తొలగిపోతుందండి. చెప్పండి ఇట్లా. ఫస్ట్ ఇట్లానండి, బలంగా ఉంటాం. రెండోది ప్రయాస అంతా తొలగిపోతుంది. మూడోది బ్రతుకుతాం. చెప్పండి, బ్రతుకుతాం. నాలుగోది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. హల్లెలూయా. ఇప్పటి వరకు ఇది ఇది ఇంకా ఉండదు, ఇదే అనమాట. హల్లెలూయా. ఆయన మాట వింటే నువ్వే అనేకులకు ఆశీర్వదిస్తుంటావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చివరిగా ఆయన మాట వింటే ప్రకాశిస్తాం. దేవుడు కూడా అదే కోరుకుంది. ఆమేన్. ఏమన్నాడు? లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన, నీ మీదికి వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము, అరైజ్ అండ్ షైన్. అది మన యొక్క విధానం. ఎవరండి షైన్ అవుతారు? దేవుని మాట వింటే. అందుకే ఒక ఆయన, నేను మాట మాత్రం సెలవు అయ్యా, అన్నీ బాగైపోతాయి అన్నాడు. మాట సెలవిచ్చాడు ప్రభు. ఇది జాగ్రత్తకు పట్టుకుంటే నీ జీవితంలో కూడా అన్నీ బాగైపోతాయి. హల్లెలూయా. మాట వినకనే అన్ని సమస్యలు. I mean, కానుకిస్తున్నావు మంచిదే, పరిచర్య చేస్తున్నావు మంచిదే, పది మందికి అన్నం పెడుతున్నావు మంచిదే, బియ్యం ఇస్తున్నావు మంచిదే, బట్టలు ఇచ్చినావు మంచిదే, కానీ దేవుని మాట వింటలేవు, అది సమస్య. బలులు అర్పించుట కంటే ఆ మాట వినడం నేర్చుకోండి. ఆమేన్. విన్నోడేమో యుగ యుగములు సింహాసనంలో ఉండిపోయాడు, విననోడేమో తరిగిపోయాడు వాని కుటుంబం కదా. ఈరోజు మనం వినేవారుగా ఉందాం, ఆయన మాట విని ముందుకెళ్దాం. హల్లెలూయా. అంటే కృపతో దేవుడు దీవించును గాక. ఆమేన్. దేవుడు మాట్లాడిన ప్రతి మాటను బట్టి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుస్తాం. Thank you Lord, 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 thank you for your word, thank you for your word, thank you for your word Lord. Hallelujah, hallelujah.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం నాయనా. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. మీ మాట వింటే మాకు కలిగే లాభాలు, మీ మాట వింటే మాకు కలిగే ఆశీర్వాదాలు, మీ మాట వింటే మాకు కలిగే దీవెనలు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. మీ మాటను వినేవారుగా మేము ఉండే కృప మాకు దయచేయండి నాయనా. విన్న ప్రతి వారిని గొప్ప స్థితిలో ఉంచిన దేవుడవు నాయనా నీవు. కాబట్టి మీ మాటతో మేము బ్రతకడం మాకు నేర్పించండి ప్రభా. నాయన చెప్పుడు మాటలు కాదు ప్రభా, వాటిని లక్ష్య పెట్టొద్దన్నారు తండ్రి నాయన. ప్రతి మాటను మీరు నమ్మొద్దు అన్నారు ప్రభా నాయన. నాయన యేసయ్య తండ్రి, ఎన్ని రకాలైన మాటలు మాకు వచ్చినా వినబడుతున్నా వాటిని కాకుండా ప్రభా మొట్టమొదటిగా మా జీవితంలో మీ మాటను మేము ప్రాధాన్యంగా చూసే కృప దయచేయండి నాయన. మీ మాటను మేము వెతికే కృప దయచేయండి నాయన. ఏదేసు సంఘము నాయన యేసయ్య నాయన నాయన మీ అపోస్తులు నాయన వాక్యము ప్రకటించినప్పుడు ఆ మాటలు అలాగా ఉన్నాయా లేవా అని వాళ్ళు ప్రతిదినము పరిశీలిస్తూ పరిశోధిస్తూ చూశారని మీ వాక్యం సెలవిచ్చినట్లు మేము కూడా అటువంటి జీవితం కలిగి జీవించే కృప దయచేయండి అయ్యా. నాయనా మీ మాటను మేము నేర్చుకోవడం మాకు నేర్పించండి. మీ మాట వినడం మాకు నేర్చుకో నాయన మీ మాట వినడం మాకు నేర్పించండి అయ్యా. మీ మాటను మా హృదయంలో భద్రపరచుకోవడం మాకు నేర్పించండి అయ్యా. మీ మాటను బట్టి మేము నాయన నడుచుకోవడం మాకు నేర్పించండి అయ్యా. మీ మాటను బట్టి మేము జీవించడం నేర్చుకోండి నేర్చుకునే కృప దయచేయండి అయ్యా. ప్రతి పరిస్థితిలో మీ మాట వినడానికి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాను నాయనా. యేసయ్యా మీ కృప దయచేయండి అయ్యా. నాయనా యేసయ్యా విత్తబడిన ఈ మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. ఈ యొక్క మీ మాటలను దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. నాయన మీ కృప చూపించండి అయ్యా. మీ మాటలని మేము ఆధారం చేసుకునే కృప దయచండి అయ్యా. నాయన డాక్టర్ మాటలు మేము నమ్ముతున్నాం, లాయర్ మాటలు మేము నమ్ముతున్నాం, పోలీస్ వాళ్ళ మాటలు మేము నమ్ముతున్నాం, నాయన పంచాయతీ చేసే పెద్దల మాటలు మేము నమ్ముతున్నాం, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్ముతున్నాం. కానీ మీ మాట నమ్మలేని స్థితిలో జీవిస్తున్నామేమో నాయన. నాయన అపనమ్మికనంతటిని మీరు తొలగించండి నాయన. వారందరి మాటల కంటే మీ మాటలో ప్రభావం ఉన్నదన్న సంగతి మేము తెలుసుకొని నాయన భూమి ఆకాశాలు గతించిన మీ మాటలు గతించమన్న విషయం ఎరిగి ప్రభా మీ మాటతో మేము జీవించే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మాటలే మాకు ఆధారమై ఉండాలి ప్రభా. ఆ మాట నేను ఒక నేను నేను పునాది మీద కట్టబడినట్టుగా మేము ఉండాలి ప్రభా. అట్టి కృప మాకు దయచేయమని మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నామా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.